మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ మొక్కను ముళ్ళబంతి మొక్క లేదా nakkapentigadda మొక్క అని తెలుగులో సాధారణంగా పిలుస్తారు. అదేవిధంగా ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ మొక్క యొక్క ఉపయోగం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మొక్కలు మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కడైనా కనిపిస్తాయి. ఎక్కువగా కొండ ప్రాంతాల్లో కనిపిస్తాయి. పల్లెటూర్లలో బీడు భూముల్లో అధికంగా కనిపిస్తాయి. ఈ మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. పల్లెటూర్లలో నివసించే వారికి ఈ మొక్క బాగా తెలుస్తుంది. ఈ మొక్క అకాంతేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం Lepidagathis cristata అంటారు. ఈ మొక్కను ఇంగ్లీష్లో క్రిస్టెడ్ లెపిడాగతిస్ అంటారు. ఈ మొక్కకి ముద్దలా ఉంటుంది. దీనికి ముళ్ళుంటాయి. ఈ ముళ్ళ ముద్దకు చిన్న చిన్న పువ్వులు పూస్తాయి. ఆకులు కొంచెం బారుగా ఉంటాయి. ఈ మొక్కను గుర్తించటం చాలా సులభం. ఈ మొక్కను పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో, తమిళుల సిద్ధ వైద్యంలో మరియు భారతీయ ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. ఈ మొక్క యొక్క ఆకులు, వేర్లు, పువ్వులు, గింజలు మొత్తం భాగం ఔషధంగా ఉపయోగపడతాయి. ఈ మొక్క ఆకులను పూర్వం తలలో పుండ్లు పడితే ఔషధంగా వాడేవారు. ఈ మొక్క ఆకులను పశువులు ఇష్టంగా తింటాయని మన పెద్దల ద్వారా తెలుస్తోంది. ఈ మొక్క ఆకుల్లో protein, carbohydrates, fibre, iron, calcium, phosphorus మరియు సిలికా ఉంటాయి. బాలింతలకు రొమ్ములు వాచి చనుబాలు సరిగ్గా రాకపోయినా లేదా చనుబాల వృద్ధి సరిగ్గా లేకపోయినా ఈ మొక్క వేరును సేకరించుకొని శుభ్రంగా కడిగి దంచి రసం తీసి రొమ్ములపై మసాజ్లా రుద్దాలి. ఇలా చేస్తుంటే చనుమొనల వాపు పోయి చనుబాలు వృద్ధి అవుతాయి. ఈ మొక్క మొత్తం భాగాన్ని సేకరించుకొని శుభ్రంగా కడిగి నీటిలో వేసి డెకాషన్ కాచి వడపోసుకొని కొద్దిగా తాగితే జ్వరం తగ్గుతుంది. అడవుల ప్రాంతాల్లో నివసించేవారు జ్వరానికి ఇలా చేస్తారు. ఈ మొక్క ఆకులు దగ్గుకు బాగా ఔషధంగా పనిచేస్తాయి. దీని ఆకులు నమలటం వల్ల దగ్గు తగ్గిపోతుంది. ఈ మొక్క గాయాలను, తెగిన గాయాలను, పుండ్లను మాన్పటానికి మరియు స్కిన్ అలర్జీలు తగ్గటానికి బాగా పనిచేస్తుంది. చర్మం తెగి రక్తం కారుతున్న మొండి పుండ్లపై ఈ మొక్క మొత్తం భాగాన్ని సేకరించి దంచి పేస్ట్లా చేసి పైన అప్లై చేస్తే రక్తం కారటం ఆగి గాయం త్వరగా మానుతుంది. కొన్ని పరిశోధనలు ఈ మొక్క పేస్ట్ను గాయమైన ఎలుకపై పైన అప్లై చేసి 15 రోజుల్లో రక్తం కారే గాయం మానటం చూసి వారు ఆశ్చర్యపోయారు. తలలో కురుపులు పుండ్లు పడి ఇబ్బంది పెడుతుంటే ఈ మొక్క మొత్తం భాగాన్ని దంచి పేస్ట్లా చేసి తలపై అప్లై చేస్తే తగ్గిపోతాయి. చర్మ వ్యాధులు అంటే గజ్జి, తామర, దురద వంటి వాటికి ఈ మొక్క మొత్తం భాగం సేకరించి దంచి పేస్ట్లా చేసి చర్మంపై పైపోతగా అప్లై చేస్తే తగ్గిపోతాయి. చర్మంపై చిన్న చిన్న పుండ్లు పడి మానకపోతుంటే వీటి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి పేస్ట్లా చేసి పైపోతగా అప్లై చేస్తే తగ్గిపోతాయి. పూర్వం దీని వేరును ఆకలి పెంచటానికి ఔషధంగా వాడేవారు. వీటి ఆకుల రసాన్ని పాముకాటు విషం విరుగుడికి ఔషధంగా వాడతారు. అందరూ ఒక్క విషయం గ్రహించాలి, ఈ మొక్కను గుర్తించటం చాలా ముఖ్యం. దీన్ని గుర్తించటంలో, వాడటంలో నిపుణుల సలహా తీసుకుని వాడితే చాలా మంచిది. ఈ మొక్క గురించి సమాచారం అందరికీ తెలియాలనే ఈ వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.